Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ వరల్డ్ వైడ్ గా యాభై ఐదు వేల థియేటర్స్ లో రిలీజ్ అయ్యేది రెండు వేల ఇరవై ఏడులోనే. కానీ ఈలోపే ఈ పాన్ వరల్డ్ మూవీ టీజర్ రాబోతుంది. భూమ్ బద్దలయ్యే రేంజ్ లో ఈ టీజర్ బ్లాస్ట్ కి రంగం సిద్ధమవుతోంది. ఆల్రెడీ ఉప్పల్ స్టేడియంలో ఈ సినిమా టీజర్ లాంచ్ అని ప్రచారం జరుగుతోంది. ఫిల్మ్ టీం కూడా పర్మిషన్లు వచ్చే అభిమానుల కోసం ఏర్పాట్లు ప్లానింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మరో వారంలో హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కామెరూన్ తన ట్వీట్ తో టీజర్ లాంచ్ ని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేయబోతున్నాడు. అక్కడ మొదలై నవంబర్ పదహారున ఉప్పల్లో టీజర్ లాంచ్ తో ప్రమోషన్ లో ఎమోషన్ షురూ కాబోతుంది. పదివేల కోట్ల వసూళ్లు రాబట్టే సీన్ ఉన్న మూవీగా ఏ సినిమాను ఎలా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు? యాభై ఐదు వేల థియేటర్స్ లో ఇది సక్సెస్ఫుల్ గా ఇరవై రోజులు ఆడినా పదివేల కోట్లకు మూడు రెట్లు వసూళ్లొస్తాయి. అంతగా ప్రపంచ ప్రేక్షకుల్ని ఎలా థియేటర్స్ కి రప్పించబోతున్నారు? సినిమా రిలీజ్ కి రెండేళ్ల ముందే ఈ టీజర్ లాంచ్ వెనుకున్న విజన్ ఏంటి? Have a look.
S S M B twenty nine movie అసలు టైటిల్ వారణాసి అనే ప్రచారం జరుగుతుంది. ఆ విషయం నవంబర్ ఆరున Avatar fame James Cameron social మీడియాలో ప్రకటించబోతున్నాడు. సో అక్కడి నుంచి S S M B twenty nine movie promotion అఫీషియల్గా మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు లాంచింగ్ని కూడా రాజమౌళి సీక్రెట్గానే జరిపించాడు. కానీ టీజర్ని నవంబర్ పదహారున గ్రాండ్గా లాంచ్ చేస్తున్నాడు. అది కూడా అవతార్, టైటానిక్, టర్మినేటర్ డైరెక్టర్ చేతుల మీదుగా. ఆల్రెడీ ఉప్పల్ స్టేడియమే వేదిక అంటున్నారు. పర్మిషన్లు, ఈవెంట్కి వచ్చే ప్రేక్షకుల కోసం ఏర్పాట్లు, ఇలా ఓ టీజర్ ఈవెంట్ని క్రికెట్ వరల్డ్ కప్ అరేంజ్మెంట్స్ రేంజ్లో ప్లాన్ చేస్తుంది రాజమౌళి టీం. అసలే ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోయే ఫస్ట్ ఇండియన్ మూవీనే కాదు, వరల్డ్ మొత్తంలో ఇలా విడుదలయ్యే మొదటి సినిమా కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైనే. హాలీవుడ్కి కూడా దక్కని రికార్డు మహేష్ బాబు సినిమాకు దక్కబోతోంది. కేవలం రిలీజ్ అవ్వటం వల్ల లాభం లేదు. అమెరికన్లు, యూరోపియన్లు, సౌత్ అమెరికన్లు, చైనీస్, జపనీస్తో పాటు కొరియన్లు, ఇలా అంతా చూడాలంటే కథ కత్తిలా ఉండాలి. మేకింగ్ మైండ్ బ్లాంకింగ్ అనిపించాలి. అందుకే ఏడు వింతల దగ్గర షూటింగ్, జనం మర్చిపోయిన ఏడు అద్భుతాలను గ్లాండియర్గా గ్రాఫిక్స్లో చూపిస్తూ ఇండియానా జోన్స్ తరహా పాత్రలో హీరోయిజం, జురాసిక్ పార్క్ తరహాలో డైనోసార్ల సాహసాలు, ఇలా చాలా వరకు కంటెంట్తో వరల్డ్ ఆడియన్స్ని కట్టడి చేసే పనిలో ఉన్నాడట మన జక్కన్న. దానికి తగ్గట్టే ప్రమోషన్ని గట్టిగానే ప్లాన్ చేసుకుంటున్నాడు. టీజర్ లెవెల్లోనే ఈ సినిమాకు వరల్డ్ వైడ్గా అందరి అటెన్షన్ దక్కాలి కాబట్టి అవతార్ దర్శకుడిని రంగంలోకి దింపుతున్నాడు. ముందు నవంబర్ ఆరున తను ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ అసలు టైటిల్ పోస్టర్ని సోషల్ మీడియాలో లాంచ్ చేయటం, తొమ్మిది రోజుల గ్యాప్లో అంటే నవంబర్ పదహారున టీజర్ని లాంచ్ చేయటం, ఇది రాజమౌళి ప్రమోషనల్ స్ట్రాటజీ. అయితే ఈ మొత్తం టీజర్ పండక్కి ఇంకా ఎన్ని రోజులు లేవు. మరో తొమ్మిది రోజుల్లో ఈ సినిమా టైటిల్ రివీల్ కాబోతోంది. పద్దెనిమిది రోజుల్లో టీజర్ యూట్యూబ్ని వరల్డ్ వైడ్గా కుదిపేయబోతుంది. ఏకంగా ఇరవై రెండు భాషల్లో నూట ఇరవై దేశాల్లో రిలీజ్ కాబోతుందంటే వంద నుంచి రెండు వందల కోట్ల మందిని రీచ్ అవ్వటమే లక్ష్యంగా పెట్టుకుంది ఫిలిం టీం. ఆ లక్ష్యానికి మొదటి అడుగు మరో పద్దెనిమిది రోజుల్లో పడబోతోంది.